సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
42వ సంవత్సరం సర్వీసు.
ఇదే కాలేజీలో 42 ఏళ్ళ నుంచి చేస్తున్నారు సార్.
నాకు మా నాన్నగారి ద్వారా ఉపాధ్యాయుడు అవ్వాలనేటటువంటి కోరికతో నేను డిప్లొమా అవగానే ఇంట్లో వచ్చిన తర్వాత మన పాలిటెక్నిక్లో డిప్లొమా ఎడ్యుకేషన్లో నేను టీచర్గా చేరాను.
వారి నాన్నగారు కూడా టీచరే.
అక్కడి నుంచి అంచెలంచెలుగా చదువుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ నేను ఏఎంఐ చేసి, ఎంటెక్ చేసి, పిహెచ్డి చేసి ఇవి చదువుకుని పిల్లలకి దాంట్లో ఎంజాయ్ చేసేటటువంటి మనిషిని.
ఇదే కాలేజీలో 42 ఏళ్ళ సర్వీస్.
ఇలాంటిది ఏది ఉండదు. నాకు చాలామంది అలూమిని స్టూడెంట్స్ ఉన్నారు, నాకున్న క్యాండిడేట్స్ అందరికీ తెలుస్తుంది. ఏమండి, ఇది హృదయపూర్వకంగా నేను చెప్తున్నటువంటి, ఇందులో అబద్ధం కానీ బయాస్ కానీ ఏమీ లేదు. I'm for the students. అంటే కొంతమంది ఎవరైనా అనుకుని అంటే కేకలేయడం మాత్రం బట్టలు సరిగ్గా వేసుకురాకపోయినా, ఇది సరిగ్గా లేకపోయినా, ఇర్రెగ్యులర్గా ఉన్నా ఖచ్చితంగా అటెండ్ అవుతాను, గేట్ దగ్గరికి వెళ్తాను, చెప్తాను.
బ్యాక్ భాషలు డిసిప్లిన్ లేకుండా కౌన్సిలింగ్ చేస్తారు సార్.
ఇది హృదయపూర్వకంగా మీ గురించి అని కాకుండా, మీడియా గురించి కాకుండా నా మనసుని మీ ద్వారా బయట పెట్టేటటువంటి అవకాశం వచ్చిందండి. ఇది నా విద్యార్థి మిత్రులకి మిగతా అందరికీ చెప్పేది ఇది ఒకటే. నేను మీరు ఎలాగైనా తీసుకోండి, నా జీవితం మొత్తం కూడా దీని గురించే ఇదే జరుగుతుంది. ఎవరన్నా ఉంటే అడగండి, వాళ్ళు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.